పసుపు రైతులకు శుభవార్త.
పసుపు ఉడికించడానికి మార్కెట్లో ఎన్నో రకాల యంత్రాలు ఉన్నప్పటికీ రైతులు చాలా ఇబ్బంది పడటం జరుగుతుంది.
కానీ ఈ అధునాతన యంత్రంతో పసుపును చాలా సులభంగా తక్కువ సమయంలో ఉడికించవచ్చు.
ఈ యంత్రం వచ్చేసి అరవై కేజీల పసుపు కెపాసిటీని కేవలం ముప్పై నిమిషాల్లో ఉడికిస్తుంది. అందువల్ల ఈ యంత్రం చిన్న రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ మెషిన్ వచ్చేసి ఇతర మెషిన్లతో పోలిస్తే చాలా తక్కువ కట్టెలతో మరియు తక్కువ నీరు ద్వారా ఆవిరితో ఉడికించడం జరుగుతుంది. ఈ పద్ధతి ద్వారా మన పసుపులో నాణ్యత మరియు కర్క్యూమిన్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ యంత్రాన్ని ఎలా ఉపయోగించాలి మరియు పసుపు ఉడికిన తర్వాత పసుపు నాణ్యత ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు పసుపు పూర్తిగా ఉడికింది. దాని క్వాలిటీ ఎలా ఉందో ఇప్పుడు మనం చూడొచ్చు. పసుపు ఉడికిన తర్వాత దాన్ని సులభంగా ఇద్దరు వ్యక్తులతో డంప్ చేసుకునే విధంగా ఉంటుంది. ఈ యంత్రంని ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలోని కమ్మర్పల్లిలో గల పసుపు పరిశోధనా స్థానంలో ఉపయోగిస్తున్నారు. అందులో సుమారు నలభై రకాల పసుపు వెరైటీలను ఉడకబెట్టి వాటి యొక్క క్వాలిటీ మరియు ఉపయోగాలను పరిశీలిస్తుంటారు. ఈ పద్ధతి ద్వారా వారు చాలా తక్కువ సమయంలో మరియు తక్కువ కట్టెలు, నీరుతో ఉడకబెట్టడం జరిగింది.
ఈ యంత్రం గురించి మరిన్ని వివరాల కోసం సంప్రదించండి ప్రభాత్ ఇండస్ట్రీస్, మెట్పల్లి, జగిత్యాల జిల్లా, తెలంగాణ.